ఫ్రెండ్స్, ఫుట్బాల్ ఫ్యాన్స్ అందరికీ మా ఛానల్ రెడ్ డెవిల్స్ తెలుగు ఛానల్కి అయితే స్వాగతం. ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాం మాంచెస్టర్ యునైటెడ్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ ఎలా ఉన్నాయి, ఆటగా మన Manchester United players injury updates ఏమున్నాయి, తాజా లేటెస్ట్ న్యూస్, అలాగే ఇంజురీ అప్డేట్స్ ఎలా ఉన్నాయి, అలాగే మేనేజర్ రూబెన్ అమోరిమ్ గురించి ఇప్పుడు ఏమనుకుంటున్నారు అన్న దాని గురించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రస్తుతం మాంచెస్టర్ యునైటెడ్ అయితే sunderland మీద రెండు సున్నా విజయంతో అయితే కాస్త ఒత్తిడి అయితే తగ్గించుకుంది. ఎందుకంటే బ్రెంట్ఫోర్డ్ మీద త్రీ వన్తోనైతే ఓట్ ఓటమి పరాజయం పాలైన తర్వాత మాంచెస్టర్ యునైటెడ్ మీద అయితే చాలా ప్రెషర్ ఉంది. చాలామంది రూబెన్ అమోరిమ్ని మ్యాంచె మేనేజర్ పోస్ట్ నుంచి శాక్ చేయాలని అనుకున్నారు. కాకపోతే సండ్ ఇంటర్నేషనల్ బ్రేక్కి ముందైతే టూ జీరోతోనైతే sunderland మీద విజయం సాధించడంతో కాస్త ఒత్తిడి ప్రెషర్ అయితే తగ్గిందని అయితే చెప్పుకోవాలి. అయితే ప్ర అయితే ఇంకా ఇలాంటి ప్రదర్శన ఇంకా కన్సిస్టెంట్గా రావాలన్నమాట. అంటే వన్ ఆఫ్ the wonder లెక్క కాకుండా కన్సిస్టెంట్గా రావాలి. మేనేజర్ రూబెన్ అమోరిమ్పై భవిష్యత్తుపై ఇంకా అనుమానాలు ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ఇంటర్నేషనల్ బ్రేక్ తర్వాత లివర్పూల్తోని గేమ్ ఉంది. ఆ లివర్పూల్ గేమ్ మీదనే ఇతని భవిష్యత్తు ఆధారపడి ఉందని అయితే చెప్పుకోవాలి. ఇలాంటి ఇంకా కొంచెం ఇంప్రూవ్ అయితే చేసుకోవాలి. ఇంకా మన ఇంజురీ అప్డేట్స్ ఎలా ఉన్నాయంటే లా చాలా రోజుల సంది ఇంజురీతో మన టీంకి దూరమైన లిసాండ్రో మార్టినెస్ మోకాలు గాయం నుంచి అయితే పూర్తిగా కోలుకున్నాడని అయితే చెప్తున్నాడు మేనేజర్. లైట్ ట్రైనింగ్ కూడా మొదలైంది. నవంబర్ చివరిలో తిరిగి వచ్చే అవకాశం ఉందని అయితే అంటున్నారు. ఇది ఒక గుడ్ న్యూస్ అని అయితే చెప్పుకోవాలి. లిసాండ్రో మార్టినెస్ మనకు డి డిఫెన్స్లో ఒక ఇంపార్టెంట్ ప్లేయర్ అని అయితే చెప్పుకోవాలి. అతడు వస్తే డిఫెన్స్లో ఇంకా స్థిరత్వం ఇంకా కనిపిస్తుంది. అలాగే నుస్సైర్ మజ్రావి కూడా చాలా రోజుల సంది గాయంతోనైతే బాధపడుతున్నాడు. అతడు అక్టోబర్ త పంతొమ్మిదితో లివర్పూల్ మ్యాచ్కి ముందు తిరిగి వచ్చే అవకాశం అవుతుంది. అక్టోబర్ నైన్టీన్ రోజు మనకు లివర్పూల్తో ఆల్ ఇంపార్టెంట్ మ్యాచ్ అవుతుంది. ఆ మ్యాచ్లో ఇతడు ఆడే అవకాశము ఉంది. అంటే డైరెక్ట్ ప్లేయింగ్ లెవెన్ లేకపోతే సబ్స్టిట్యూట్ నుంచి వస్తాడా అన్నది మనకైతే అంచనా ఇంకా కన్ఫామ్గా తెలియదు. కాకపోతే ఆడే అవకాశం అయితే ఉందన్నమాట. ఇంక ఇప్పుడు ప్రజెంట్ ఇంకా టూ మంత్స్ అయితే వింటర్ ట్రాన్స్ఫర్ మార్కెట్ ఓపెన్ అయ్యే అవకాశం అయితే ఉంది జనవరిలో. అంటే మన టీం నుంచి ఎవరెవరు వెళ్ళిపోతారు, ఎవరెవరు వచ్చే అవకాశం ఉంది అన్నది అయితే ఒకసారి చూద్దాం. ముందు అవుట్ గోయింగ్స్ గురించి అయితే చూసుకుందాం. జాషువా జిర్క్జీ అనమాట. అతనికి బెంజమిన్ సెస్కో ఇంకా మాథియస్ కునియా, బ్రాన్ ఎంబుమో వీళ్ళు వచ్చిన తర్వాత అయితే అతనికి గేమ్ టైం అయితే చాలా వరకు తగ్గిందని అయితే అతను ఫీల్ అవుతుండు. జనవరిలో జనవరిలో లోన్ లేదా సేల్కి వెళ్ళే అవకాశం అయితే ఉంది.
ఎక్కువ శాతం అయితే మాంచెస్టర్ యునైటెడ్ ఫుల్ సేల్ చేయడానికి అవకాశం ఉంది. ఒకవేళ ఫుల్ సేల్ కుదరకపోతే మాత్రం జనవరిలో అయితే కన్ఫర్మ్గా లోన్కి పంపించే అవకాశం అయితే ఉంది. అలాగే మార్కస్ రాష్ఫోర్డ్ కూడా ప్రస్తుతం బార్సిలోనాలో టీంలో లోన్లో ఉన్నాడనమాట. రాష్ఫోర్డ్ రీసెంట్గా మంచి పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు కాబట్టి సీజన్ అయిపోయిన తర్వాత permanent loan loan permanent sale అవకాశం, డీల్ కుదిరే అవకాశం అయితే ఉందన్నమాట. కోబీ మేను కూడా మన రీసెంట్ ట్రాన్స్ఫర్ విండోలోనే వెళ్ళే అవకాశం ఉంది, కానీ టీం పంపించలేదు. జనవరిలో మళ్ళీ అతనికి ఆఫర్స్ వచ్చే అవకాశం ఉంది. ఆస్టన్ విల్లా, న్యూ క్యాసిల్ యునైటెడ్ వంటి క్లబ్బులు అయితే అతని గురించి అయితే మళ్ళీ బిడ్స్ చేసే అవకాశం అయితే ఉంది. ఆండ్రీ ఒనానా కూడా Turkey club Trabzonspor permanent loan permanent deal కుదుర్చుకునే అవకాశం అయితే ఉందన్నమాట. ఇంకా ఇన్కమింగ్ ఎవరెవరు వచ్చే అవకాశం ఉందైతే ఒకసారి ఇన్కమింగ్స్కి అయితే చూసుకుందాం. Aston Villa goal keeper Emiliano Martinez అయితే ఇంకా మాంచెస్టర్ యునైటెడ్ అయితే అతని మీద ఆసక్తిగా ఎదురు చూస్తుంది. ఒకవేళ జనవరిలో కుదిరితే అతన్ని ట్రై చేయొచ్చు, లేకపోతే నెక్స్ట్ సమ్మర్ ట్రాన్స్ఫర్లో అయితే ఖచ్చితంగా ఎమిలియానో మార్టినెజ్ని అయితే తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే ఒకవేళ Barcelona legend veteran keeper Marc Andre టెర్స్టేగన్ని కూడా ట్రై చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే బార్సిలోనా వాళ్ళు అతన్ని రిలీజ్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఒకవేళ లోన్ మీద తీసుకొచ్చే అవకాశం అయితే ఉందని అయితే అనుకుంటున్నారు. అలాగే జువెంటస్ డ్యూసన్ వ్లావోవిక్ని కూడా స్వాప్ డీల్ మీద ట్రై చేసే అవకాశం ఉంది. ఎందుకంటే జర్క్సీని జర్క్సీని వ్లావోవిచ్ని స్వాప్ డీల్ చేసుకునే అవకాశం ఉంది. అలాగే కార్లోస్ బలీబాన్ అయితే హుల్మండ్ అయితే వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఒకవేళ కార్లోస్ బలీబా అయితే నెక్స్ట్ ట్రాన్స్ఫర్ విండోలోనే, సమ్మర్ ట్రాన్స్ఫర్ విండోలోనే కాబట్టి హుల్మండ్ని అయితే ఒకవేళ కుదిరితే ఫుల్ ఫుల్ కొనే అవకాశం ఉంది, లేకపోతే లోన్లనైనా తీసుకొచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇంకా ప్రజెంట్ మన Manchester United player mind set ఎలా ఉందైతే చూద్దాం ఒకసారి. బ్రూనో ఫెర్నాండెస్ అయితే ప్రజెంట్ అతను ఆడుతున్న డీప్ మిడ్ఫీల్డ్ రోల్ అయితే అతనికి అంతగా నచ్చట్లేదని అయితే వినికిడి. ఎందుకంటే అతను అటాకింగ్లో ఆడే ఒక ఫేవరెట్ ప్లేయర్, కాకపోతే రూబెన్ అమోరిమ్ సిస్టంలో అయితే అతను డీప్ రోల్ ఆడుతుంది కాబట్టి ఒకవేళ బ్రూనో ఫెర్నాండెస్ జనవరి లేకపో జనవరిలో ఏదన్నా సౌదీ ఆఫర్స్ వస్తే వెళ్ళే అవకాశం ఉంది, లేదా నెక్స్ట్ సమ్మర్లో అయితే సౌదీ ఆఫర్స్ వస్తే మాత్రం కన్ఫర్మ్గా అతను సౌదీకి వెళ్ళే అవకాశం అయితే ఉంది. అలాగే జాషువా జిర్క్సీ కూడా ఆట తనకి లభిస్తున్న గేమ్ టైం అయితే అతనికి చాలా డిసప్పాయింట్ అయితే ఉన్నాడు. ట్రాన్స్ఫర్ రిక్వెస్ట్ పెట్టే అవకాశం అయితే ఉంది. కన్ఫర్మ్గా కుదిరితే ఫుల్గా వెళ్ళే అవకాశం ఉంది, లేదా లోన్ మీద వెళ్ళే అవకాశం అయితే కన్ఫర్మ్గా కనిపిస్తుంది. అలాగే గోల్ కీపర్ పోటీ కూడా చాలా ఉంది. ఎందుకంటే కొత్తగా వచ్చిన సెనీ లెమన్స్ అయితే మాంచెస్టర్ యునైటెడ్ ఫ్యాన్స్ని అందరినీ బాగా ఉత్సాహపరిచాడు కాబట్టి మంచి పర్ఫార్మెన్స్ అయితే చేశాడు సండర్ల్యాండ్ మీద. కాబట్టి అతను బయాండీర్ అయితే వెళ్ళే అవకాశం అయితే ఉంది. కాకపోతే సమ్మర్లో వెళ్ళే అవకాశం అయితే కన్ఫామ్గా కనిపిస్తుంది. ఇంకా మొత్తం మీద చూసుకుంటట్టయితే మాంచెస్టర్ యునైటెడ్ కాస్త sunderland మీద విజయంతో కాస్త కోరుకుందని అయితే చెప్పుకోవాలి. కాకపోతే కొంతమంది ఇన్కమింగ్స్ అండ్ అవుట్ గోయింగ్స్ వెళ్ళే అవకాశం అయితే ఉన్నాయి. ట్రాన్స్ఫర్ ఇన్స్ అండ్ అవుట్స్ అయితే వెళ్ళే అవకాశం అయితే ఉంది. రూబెన్ అమోరిమ్ని జట్టుని సరిదిద్దగలుగుతాడా? జనవరి వరకు అతడు కోచ్ పోస్ట్లో ఉంటాడా లేదన్నది ఈ లివర్పూల్ గేమ్ మీదే ఆధారపడి ఉందన్నమాట. లివర్పూల్ గేమ్ మీద ఖచ్చితంగా రిజల్ట్ అయితే రావాలి. అట్లీస్ట్ డ్రా అయితే చేసుకున్న అతని మీద కొద్దిగా ఒత్తిడి తగ్గే అవకాశం ఉంది. ఇది Manchester United latest updates and news. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ రెడ్ డెవిల్స్ తెలుగు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి మాంచెస్టర్ యునైటెడ్ లేటెస్ట్ అప్డేట్స్ ఈ ఛానల్లో వస్తూనే ఉంటాయి. మీరు కనుక మాంచెస్టర్ యునైటెడ్ ఫ్యాన్ అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. Hope for the best. Glory days back.